నల్గొండ జిల్లా కేంద్రంలోని చర్లపల్లి బైపాస్ వద్ద హోటల్ వింటేజ్ని ప్రారంభించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి సదుపాయాలతో హైదరాబాద్లో ఉండే విధంగా జిల్లాల స్థాయిలో ఉండే మెరుగైన సదుపాయాలతో హోటల్ వింటేజ్ని ప్రారంభించడం సంతోషకరమని ఆయన అన్నారు హోటల్ నిర్వాహకులు ఫజిల్ అదిల్ ముజసిర్ బృందాలను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు ఈరోజు అన్నపడి అంటే దాదాపు నల్గొండ టౌన్ శివార్లో ఒకవైపు బెటాలియన్ ఒకవైపు మహాత్మాగాంధీ యూనివర్సిటీ ఒకవైపు ఇక్కడ స్మార్ట్ సిటీ జీ స్కూల్తో పాటు మరొక నల్గొండ పట్టణ ప్రజలకు కానీ నార్కెట్పల్లి ప్రజలకు ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా మంచి ఫుడ్ తినాలన్నా హైదరాబాద్కు ఏ అవసరం లేదు నల్గొండకు పోయే అవసరం లేదు ఎందుకంటే నల్గొండలో కూడా ఇలాంటి రెస్టారెంట్ ఎక్కడ లేదు ఒక మంచి రెస్టారెంట్ పెట్టి అన్ని రకాల ఫుడ్ హైదరాబాద్కి వెళ్ళి ఒరిస్సాకి వెళ్ళి బయట చెప్స్ తీసుకొచ్చి మంచి ఎయిర్ కండిషన్గా మంచి ఓపెన్ ప్లేస్లో పెట్టిన పైదలకు వాళ్ళ థీమ్ అందరినీ కూడా ముందుగా అభినందిస్తూ తప్పకుండా రాజధాని ఎందుకంటే మీకు తెలుసు నల్గొండ టౌన్కి వెళ్ళి బైపాస్ రోడ్కే దాదాపు తొమ్మిది వందల కోట్లతో బైపాస్ రోడ్ కూడా నిర్మాణం జరుగుతుంది నల్గొండ టౌన్లో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు వేల కోట్ల రూపాయలు కొనియాల ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తూ బ్రాహ్మణ వెలుగుల ప్రాజెక్టును కూడా ఎన్నపూర్చి చెరువు దానికి అన్ని కూడా నింపడం జరిగింది దాంతోపాటు ఇటీవల యూనివర్సిటీలో డి ఫార్మసీ ఎల్ఎల్పి లా కాలేజ్ గతంలో లేదు పదేళ్ళ కింద రెండు వేల నాలుగు ఇరవై ఏళ్ళ కింద నేను ఆ యూనివర్సిటీని కట్టించిన పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ యూనివర్సిటీని మర్చిపోయాను ఇటీవలనే ముఖ్యమంత్రి గారు చెప్పి ఫార్మసీ డి ఫార్మసీ బి ఫార్మసీ ఎం ఫార్మసీ లా కార్ లా కార్జ్ అంటే ఇంకా వెయ్యి మంది స్టూడెంట్స్ పెరుగుతారు తప్పకుండా ఈ రెస్టారెంట్ ఇక్కడ ఉండే విద్యార్థులకు కానీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకున్నా ఏ ఫంక్షన్ చేసుకున్నా మంచి వసతులతో పెట్టిన వారిని తప్పకుండా సక్సెస్ అవుతుంది ముఖ్యంగా ఏ సక్సెస్ కావాలన్నా మన హార్డ్ వర్క్ ఉండాలి ముఖ్యంగా హోటల్ బిజినెస్ సక్సెస్ కావాలంటే దాన్ని నడిపించే ఓనరు వర్కర్స్ మీద డిపెండ్ కాకుండా కిచెన్లో ప్రతి నిమిషం కిచెన్లోనే ఉండాలి ఓనరు పాటు వర్కర్స్ కూడా నీట్నెస్ మెయింటైన్ చేయాలి ఎందుకంటే ఇప్పుడు ఇవాళ డెంగ్యూ కానీ రకరకాల రోగాలు కరోనా వచ్చిన తర్వాత మనం చాలా ఉపయోగపడుతుంది ప్రజలు నీట్నెస్ ఉంటుంది టేస్టీ ఫుడ్ ఉంటే ఫుడ్ బిజినెస్ సంబంధించి ఫుడ్ బిజినెస్ లో ఉన్నంత ప్రాఫిట్ దేంట్లో ఉండదు ప్రాఫిట్ కంటే ఎక్కువ చిన్నవాళ్ళు మంచిగా జ్ఞాపకం చేసుకుంటారు ప్రాఫిట్ కూడా బాగా ఉంటుంది నాకు నమ్మకం అనేది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది అని చెప్పి బాధ్యత